అందరికీ నమస్కారం అండి ఓం నమ శివాయ ఓం శ్రీ సాయిరామ్ శ్రీ మత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల ఆగష్ట్ నెల తేదీ ఇరవయో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది ద్వాదశి నక్షత్రం పునర్వశ కరణం తైతుల పక్షం కృష్ణపక్షం యోగం సిద్ధి రోజు బుధవారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది రాహుకాల మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషం నుండి రెండు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషం నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశ ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ఆగస్టు నెల ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం బుధవారం నాడు తులారాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకా క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా తుల ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తానక్షత్రం మూడు నలుగు పదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి తులరాశ వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి బుధవారం నాడు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభసాటుగా సాగుతాయి సోదరుల నుంచి ఆకస్మిక ధనలాభాలు అందుతాయి వృత్తి ఉద్యోగాలలో శ్రమకు తగిన ఫలితం పొందుతారు ఒక స్నేహితునికి మీ విశ్రు ర్యాస్ ప్రవర్తన వల్ల కొంత సమస్య కలుగుతుంది ఈ రోజు ఇంటి పెద్దవారు నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా తలెత్తుకునేలా చేస్తారు ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి తగిన పరిజ్ఞానం ఉన్నాయి ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని బయటకు తీసుకువెళ్దాం అనుకుంటారు కానీ వారి యొక్క అనారోగ్యం కారణంగా మీరు తీసుకుని వెళ్ళలేరు అనుకోని అతిథి రాకతో మీ ప్లాన్లన్నీ పాడుకోవచ్చు అయినా సరే ఈరోజు మీకు బాగానే గడుస్తుంది వారు పని కంటే తమ కింద పనిచేసే వారి మధ్య ఉండే సమస్యలను ఎక్కువగా పరిష్కరించాల్సి వస్తుంది రియల్ ఎస్టేట్ రంగంలో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి రోజు వారు గాలిలో మేడలు కట్టకుండా ఆచరణాత్మకంగా పనిచేస్తారని మరియు అణిగి మణిగి ఉండాల్సిన అవసరం ఉన్నది ఈరోజు తగినంత నగదు ప్రవాహం ఉంటుంది రికార్డులు ఎప్పటికప్పుడు అప్డేట్ చేయమని మీకు సలహా ఇవ్వబడు రికార్డులు లాంటివి రికార్డులు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి లేనట్లయితే ఇంట్లో తర్వాత సమస్యలు అయితే సృష్టించవచ్చు ఏవైనా కంటి సమస్యల విషయంలో జాగ్రత్తగా ఉండండి వైద్యులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎలాంటి వివాదాల్లో తల దోర్చకుండా ఉండటానికి ప్రయత్నించాలి లేనట్లయితే దీనివల్ల వారికి చాలా ఖర్చు అవుతుంది విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు వారికి గొప్ప అవకాశాలైతే వస్తాయి దీర్ఘకాలంగా వివాదంలో చిక్కుకున్న ఆటగాళ్లకు ఎట్టకేళ్ళకి విముక్తి పొందుతారు వారి పేర్లు తప్పు చేసిన వారి జాబితా నుంచి తొలగించబడతాయి విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ఈరోజు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి శుభవార్తలు అయితే అందుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి వృత్తి వ్యాపారాలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది సోదరుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి ఈ రోజు విహారయాత్రలు సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారు ప్రయాణ స్నేహితుడి సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాలని పొందుతారు ఈ ధనమ వల్ల మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు ఈరోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడుతారు సహ ఉద్యోగులు సీనియర్లు మీకు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరతగతం అవుతుంది ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజవుతుంది పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజు అయితే ఫలించనున్నది ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తిని కలుసుకుని ఈ రోజు కలిసి వేడుకలు చేసుకుంటారు విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ఈ రోజు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి శుభవార్తలు అయితే అందుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి వృత్తి వ్యాపారాలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది సోదరుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి ఈరోజు విహారయాత్రలు సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి ఈ రోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారు ప్రయాణ స్నేహితుడి సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు ఈ ధనమ వల్ల మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు ఈ రోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడుతారు సహ ఉద్యోగులు సీనియర్లు మీకు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరతగతనం అవుతుంది ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజవుతుంది పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజు అయితే ఫలించనున్నది ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తిని కలుసుకుని ఈ రోజు కలిసి వేడుకలు చేసుకుంటారు తమ పిల్లల జీవితం పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉండేలా ప్రోత్సహించాలని తల్లిదండ్రులను అభ్యర్థించడం జరుగుతుంది జీవితంలో ఏదైనా ఎదుర్కోవడానికి వారిని సిద్ధం చేస్తుంది మీరు చాలా దూర ప్రాంతం ప్రయాణించవలసి ఉంటుంది ఈ రోజు ఇది ఊహించని పరిణామం అవుతుంది మీరు ఈ రోజు కొత్త ఉద్యోగ ఆఫర్ పొందవచ్చు ఈ ఉద్యోగం మీకు కీర్తి మరియు గుర్తింపుని తెస్తుంది ఈ రోజు కొత్త కేసులు వస్తాయని న్యాయవాదులు ఆశించవచ్చు ఈ కేసులు వారికి పేరు ప్రఖ్యాతులు మరియు డబ్బును తీసుకుని వస్తాయి కష్టపడి అలవాటు లేని విద్యార్థులు ఈ రోజు చాలా క్లిష్టమైన రోజును ఎదుర్కోవచ్చు చిన్ననాటి మిత్రులతో ఈ రోజు విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు కొత్త పనులు చేపట్టి విజయం సాధిస్తారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి రోజు మీరు నూతన వస్తు లాభాలను పొందుతారు వ్యాపారస్తులకు ఈ రోజు వ్యాపారాలు లాభసాటుగా సాగుతాయి ఉద్యోగస్తులకు ఈరోజు నూతన ప్రోత్సాహాలు అయితే అందుతాయి చిరకాలంగా ఉసులవున బాకీలు కూడా ఉసులు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీ తల్లిదండ్రులతో మీ సంతోషాన్ని పంచుకోండి వారిని కూడా విలువ గలవారిగా వారిగా భావించనివ్వండి మరి వారికి ఒంటరితనం అనే భావన మరియు నిస్పృహలు వంటివి ఆవరించి ఉన్నచో కాస్త తొలగించబడతాయి ఒకరికొకరు జీవితాన్ని తేలిక చేసుకోకపోతే జీవితానికి అర్థమేమున్నది మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు కొత్తగా ఉమ్మడి పెంచర్లు మరియు భాగస్వామి వ్యాపార పత్రాలపై సంతకాలకు దూరంగా ఉండండి ఈ రాశికి చెందిన వారు తోబుట్టులతో పాటు సినిమాను కానీ మ్యాచ్ను కానీ ఇంట్లో చూస్తారు ఇలా చేయటం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి ఎవరైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారు వివాహంపై తుది నిర్ణయం తీసుకునే ముందు తల్లిదండ్రులు ప్రేమికులు ఒకరినొకరు కలవకుండా ఉండాలి ఒంటరిగా ఉన్నవారు ఈ రోజు పనితో ఎక్కువ భారం పడవచ్చు తమ అధికారులతో వ్యవహరించేటప్పుడు ఓపికగా ఉండాలి పిల్లలు జీవితాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సిద్ధం కావడానికి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు వారిని ప్రోత్సహించాలి కోర్టులో ఏదైనా లీగల్ కేసు ఉన్నట్లయితే ఈ రోజు సానుకూల మలుపు తిరుగుతుంది డాక్యుమెంట్ లేదా మీ న్యాయవాది కేసును మీకు అనుకూలంగా మారుస్తారు ఎక్స్ట్రా యాక్టివిటీస్పై ఆసక్తి చూపించని విద్యార్థులకు ఈ రోజు అనుకూలమైన రోజు కాదు సంగీతం స్పోర్ట్స్ లేదా గేమ్స్ లో విఫలం కావచ్చు అయితే వారు దీనికి సంబంధించిన ఆశను వదులుకోవాల్సిన అవసరం లేదు బోధనా వృత్తులు ఉన్నవారికి ఈ రోజు పని గంటలు గడిచిన తర్వాత వారి కుటుంబంతో గడపడానికి కొంత సమయం లభిస్తుంది తులారాస వారికి బుధవారం నాడు సంపద కుటుంబం వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు తులారాస వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది అదృష్ట రంగు వచ్చి తెలుపు రంగు పరిహారం వచ్చి మంచి ప్రయోజనాన్ని పొందేందుకు ఆవులకు చిరుధాన్యాలు తినిపించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి